ఏం దురభిమాన దుర్యోధన, ఏమైనది నీ అఖండ సామ్రాజ్య వైభవము? ఎక్కడ నీ హంసతులికా తల్పము? వినిపింపవే సుప్రభాత గీతికలు. ఆక్రోశించినది ఆ కౌంతేయులు కాదు, అవమాన సంక్షుబ్ధ హృదయుడవు నీవే అభాగ్యుడవు సుయోధన. నీకు మరణమే మేలు సుయోధన.
మన బ్రతుకుల కలలు కావు, కళలను గుర్తించే రోజులు రావా?
నాటకాలోళ్ళ మీద ఏంటయ్యా నీ నాటకం? మంచి లైఫ్ పార్ట్నర్ని చూపించు, నీలా నాలో సగభాగం ఇచ్చేస్తా.
తనలో సగభాగం ఇచ్చేవాడు కావాలి.
నేను సర్ప్రైజ్ అయ్యేలా ఇంప్రెస్ చేయి.
ఎన్ని రోజులైందిరా ఇలా చప్పట్లకి నేను మూగపోయి.
కళాకారులు కంటతడి పెట్టకూడదు.
అయినా కళలను కాసులతో కొలవచ్చా?
ఎన్నిసార్లు.